రోజు ఎక్కడికో తీసుకొని వెళ్తున్నావేంది?
ఓ ఇక్కడ మన మన పక్కీరనే మాంత్రికుడు ఉండే, ఏవత్తునో తీసుకొచ్చిండట.
ఆ ఆహా,
దానికట ఏదో పన్నెండేళ్ళ రౌతమో గీతమో అన్నాడు.
ఏ వ్రతము వ్రతము కావచ్చు, రౌతం కాదే వ్రతము.
అదే రథము. ఆ రథ రథానికి రోజు పొద్దున పూలదండ మాపున పూలదండ కుచ్చుకొని పోవాలి. నేను
కూర్చుకొని అంటే అల్లుకొని పోవడం.
అయితేనే నీవు ఇంత కాదు.
కుచ్చుకుంటురా సూచితోని.
ఓహో, సూతును కూర్చుతానవా?
నాకు అల్లొస్తుంది అప్ప ఆడ గుడ్డి కల్లా.
అగో నేను ఈ పూల మాల అల్లినా, ఇది తీసుకొని పోదాంపా.
నువ్వెక్కడికి వద్దురా.
నేను వస్తమ్మా, వస్తమ్మా,
ఓ వాడేమన్నా మంచోడు కాదురా.
నువ్వు ఉన్నావు కదా, నాకెందుకు బాధ బాధ?
చెప్పి తినవు ఎందుకురా గడుసులు అంజ కొడుక.
ఏ బిడ్డ కొడుకును అట్లనే నానే అనేది నువ్వు.
చెప్పి తినాలి అంజ కొడుకులు. ఇప్పుడు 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 పోరగాళ్ళు అయినారు గడుచుకుంటా కొడుకులు.
దాని కొడుకు అన్న నీ బిడ్డకే వస్తాను కాదే ఆ ముచ్చట. ఏవా అమ్మా, ఏ వస్తానపా,
వద్దురా అయ్యా.
తమ్మల్లా పెద్దు
దండాలు దొర, దండాలు దండాలు.
శుక్రియా.
అయ్యా వచ్చిన అయ్యా, రోజు ఒకటి పొద్దునోటి మాపునోటి ఇచ్చిపోతాన్నా.
వచ్చావా? ఇది దండా దండా ఇవ్వు ఇటు.
ఇక చూసుకో,
ఏయ్
వాడు ఏదన్నా అంటారా
నువ్వు ఆగే ముసల్దానా.
తమ్మల్లా పెద్దు, నిన్న
అయ్యా.
ముసలోని ఎంత కోసి పంచుకున్నావు నువ్వు?
మొన్న నిన్న నిన్న మొన్న ఒక తీరు ఉన్నది దండ, ఇవాళ ఒక తీరు ఉన్నది. ఇవాళ చాలా బాగా ఉన్నది. ఎవరు వాళ్ళు ఈ దండ?
ఓ నిన్న నా మనవడు వచ్చిండు. నా బిడ్డ పేరు నాగవ్వ.
నాగవ్వ
ఆ నాగమ్మ, నా నాగవ్వ కొడుకు వస్తే ఇద్దరు నాగ కూర్చుండు.
ఏ
దండ
దండ
అల్లిండానే అల్లిండానే ముసల్దానా.
పోరడే తెలందా కూర్చితే ఆ మంచోడే పోరడు.
మంచోడే.
తెలందా కూర్చుండు. ఇక పట్టుకొని వచ్చిన
వాడు వచ్చాడా?
వచ్చిండు.
వెళ్ళి రమ్మన్న వాడిని.
పోరీరన్న నిన్ను మెచ్చుకుంటాను దొర, నిన్ను మెచ్చుకుంటాను.
ఏందవ్వా? ఆహా,
ఒకసారి చూస్తాడట, తిరుగు జాగ్రత్తగా ఉండు అని బాగా చూడకు జర. ఇగో వీడే నా బిడ్డ కొడుకయ్యా.
వీడంతా బాలానాగు ఉన్నట్టున్నాడు. వీడు బాలానాగు ఉన్నట్టు ఉన్నాడు వీడు. నీ పేరురా?
వీరన్న.
ఒరే ఈరన్న, దండా బాగా అల్లావు బిడ్డ. ఏదన్నా బహుమతి కోరుకో ఇస్తా.
పోరీరన్న నిన్ను మెచ్చుకున్నారా ఈరన్న, నిన్ను నిన్ను సహాయం మెచ్చుకున్నారా.
ఏందే ముసల్దానా? అరే నువ్వు ఆగే ముసల్దానా. అరే ఆగవే నువ్వు,
నిన్ను నిన్ను బహుమతి అడుగుతాడు. బహుమతి ఏదన్నా కోరుకోమంటాడు, మంచిదే కోరుకో.
ఏదన్నా కోరుకో అన్నాడు. ఆ ఏం కోరుకోవాలి?
మూడు దున్నపోతలు అడుగురా, పాలు పిండుకుందాం.
ముసలోని ఎంత కోస పంచుకున్నావు నువ్వు?
అరే
దున్నపోతులు ఎందుకే ముసల్దానా?
పాలు పిండుకుందాం
ఏ బర్లు బర్లు కావాలా నువ్వు?
దున్నపోతులు పాలు చేయరా?
లే అయ్యి
అదే బర్రెలో దున్నపోతులు, బర్రెలు ఇస్తాయా దున్నపోతులు ఇస్తాయా పాలు?
నీ మసీదు చూడాలని నా కోరిక.
మస్జిద్.
ఆ నీ మసీదు చూడాలి.
ఒరే ఈరన్న, నీవు చిన్న పిల్లవాడవు.
ఆ
అట్టి మసీదులో భూతములు, ప్రేతములు, పిశాచములు, శాకిని, డాకిని శక్తులు ఉంటావి.
ఆహా,
నీవు జడుచుకుంటావు బిడ్డ.
మసీదులు ఏం కావాలపడ్డదిరా
నువ్వు ఆగే ముసల్దాను, నువ్వు ఆగే.
భూత ప్రేత పిచ్చ దానితో నీకేమి పనిరా?
చూడయ్యా, వింత వింతలు కలిగిన పన్నెండు స్తంభముల మసీద్ అట ఇది. ఒక స్తంభమునకు ఒక వింత అట. అట్టి వింతలు చూడాలని నా కోరిక.
లంజ కొడుకు దున్న పోతులు అడుగురంటే మసీదు చూస్తాడట.
లంజ కొడుకు అనకే బాధకుండా బిడ్డ కొడుకు లంజ కొడుకు అంటాను ముసలిది.
సరే ఒరే ఈరన్న, మసీదును చూడాలని నీ మనసు ఉవ్విళ్ళు ఊరుతా ఉన్నది.
ఆ అవునవును.
మొన్నటి రోజున కొత్త భవనం నిర్మించా, నూతన భవనంకి కట్టాను.
ఆహా,
అట్టి నూతన భవనం వద్దకు వెళ్ళు, వెళ్ళకు, మిగతా మసీదు అన్ని తిరిగి చూడు బిడ్డ.
సరే
ఇదిగో తాళం చేయికి ఇస్తా ఉన్నా, వెళ్ళు.
సరే,
తమ్మల్లా పెద్ద, ఇది తీసుకో, ఇది తీసుకొని దానికి ఇవ్వు.
అయ్యా ఇంతే ఇచ్చొత్తా. మసీదులు ఏం కాలబడ్డు చక్కని దున్న పోతులు అడుక్కుంటే పాలు పిండుకుందు.
నువ్వు పోయే ముసల్దాన, నువ్వు పోయే. అయినా ఆ మాయల పక్కీరు వాడు తన మసీదు చూడడానికి తాళం చేయించాడు నేను అడగగానే.
ఏం చేయాలి
కానీ నా చిన్న వయసులోనే నా తల్లిని అపహరించుకొని వాడు తీసుకొని వచ్చాడట. ఇన్ని భవనములు ఎన్ని ఉన్నా కానీ కొత్తగా నిర్మించిన భవనాన్ని నీవు చూడకని వాడు శాసించాడు. ఏది ఏమైనా కానీ నా తల్లిని మించిన దైవం నాకేమున్నది? జన్మనిచ్చిన నా తల్లిని చూడక కొన్ని దినములు అవుతున్నది. వాడన్న నూతన భవనమునకే వెళ్ళి నేను చూసేదగాక.
కుమారా, నాయనా ఈడ ఉన్నావురా. ఐదు రోజుల పిల్లవాడిని వదిలిపెట్టి ఆ పాప పక్కిన వాడు నన్ను తీసుకుని వచ్చాడు. నీ ముద్దు ముచ్చట ఆలన పాలన ఎవరు చూస్తున్నారా? నాయనా పాలవల్లి ఇక్కడ ఉన్నావురా. నేను వచ్చి ఈ పక్కిన వాడిని బందికరలో ఉన్నాను. ఇలా ఉన్నావురా? ఎవరిని అమ్మని పిలుస్తున్నావు? నీ ఆలన పల్లి ఎవరు చూస్తున్నారా కుమారా? నాయనా
ఏమీ కావచ్చునా నా తల్లి?
ఎంతో బాధ చేత దుఃఖపడుకుంటూ ఖేదించుకుంటూ ఉంటున్నది నా తల్లి. ఈమె కావచ్చు నా ఈమె. ఐదు రోజుల చిన్న పిల్లవాడిగా ఉంచినప్పుడు తీసుకొని వచ్చేదట. ఈమె కావచ్చు నా నా తల్లి. అమ్మా అమ్మా, నేను నీ కుమారుడిని వచ్చానమ్మా, నన్ను చూడమ్మా తల్లి, నీ కాళ్ళకు మొక్కుచున్నానమ్మా, నన్ను కరుణించు తల్లి.
అమ్మ అనే పిలుపు నోచకుండా ఇప్పటికి పన్నెండు సంవత్సరాలు అవుతున్నదిరా. నన్ను అమ్మ అని పిలుస్తున్నావురా. నా కొడుకు ఎక్కడ ఉన్నాడు? ఎవరిని అమ్మ అని పిలుస్తున్నాడు? అమ్మ అంటున్నావురా. ఓరి దుర్మార్గాన్ని ఓ వచ్చింది మాయగాడా. ఓరి దుర్మార్గాన్ని వచ్చిన మాయిందు మాయగాడా.
వారి
వారి బోరాన్ని తల పండు బడి తోడియవునురా మాయగాడా. దుర్మార్గుడా, అమ్మ అనే పిలుపు నోచకుండా పన్నెండు సంవత్సరాలు అవుతున్నది కదరా. నా కొడుకు ఎక్కడ ఉన్నాడు? ఎవడి అమ్మని పిలుస్తున్నాడో, వాడు ఎలా ఉన్నాడో కానీ నన్ను అమ్మాయి పిలుస్తున్నావురా దుర్మార్గుడా, పాపాత్ముడా.
అయ్యో తల్లి, నేను చెప్పిన మాటలు నీకు అయ్యో అమ్మా, మాయా కాడని నన్ను మదిలో నా పలుకాకే కన్న తల్లి.
నీ తల పగిలి నీ తల పగిలి చస్తావురా. నన్ను అమ్మని పిలుస్తున్నావురా.
మాయా కాడని నన్ను మదిలో నా తల తాకే కన్న తల్లి. నన్ను మదిలో నా తల తాకే
నేను చూడవచ్చి
ఏగాని యొక్క కమరుడా నిన్ను చూడవచ్చితి కన్న తల్లి. అమ్మా, మాయకాడవు, నీ తలపండు పగులనని నీవు నన్ను దూషణార్థము చేస్తున్నావమ్మా. నేను మాయకాడను కాదు తల్లి. నవమాసములు కనిగారవించి పెంచి పోషించి నన్ను కన్న తల్లివి నీవు. నీ కొడుకును నేనమ్మా, మాయకాడను కాదమ్మా. దూషణార్థాలు చేయకమ్మా, నేను నీ కొడుకునే తల్లి, నీ కొడుకు.
అమ్మా, నా కొడుకుకు నన్ను ఎడబాటు చేసి నన్ను తీసుకుని వచ్చావు. నిన్ను ఎలా నమ్ముతారా?
అమ్మా,
గడియా గడియకు వేషాలు కట్టేదాము నీవు మాయగాడా. గడియా గడియ.
వేషాలు కట్టేదావు నీవు మాయగాడా.
గడియా గడియకు వేషాలు కట్టేదావురయ్యో
వేషాలు కట్టేదావెన్నైనా మాయగాడా.
వారి పోరాన్ని తల పండు పొడి పొడి అవునురా మాయగాడా.
వారి పోరాని తల పండు బలి బలి అవునురా.
గడియ గడియకు ఎన్నో వేషాలు కట్టేవాడు. నిన్ను ఎలా నమ్ముతాన్రా? ఒక జంగమయ్య వేషంలో వచ్చి నన్ను ఒక కుక్కరుగా చేసి తీసుకుని వచ్చావు. నిన్ను ఎలా నమ్ముతాను? నా కొడుకంటే వాడు ఎలా ఉన్నాడు, ఎక్కడ ఉన్నాడు, ఎవరి ఎవరు దాస్తున్నారో, వారి ముద్దు ముచ్చట అల్లా పాలన ఎవరు చూస్తున్నారో.
అమ్మా
నా కొడుకు ఇంత దూరం వస్తాడంటే నేను ఎలా నమ్ముతాను?
అమ్మా, ఎన్ని విధములు చెప్పినా గాని నీ కొడుకునని నీవు నమ్మడం లేదు తల్లి. దూషణార్థములు చేస్తున్నావు గాని వచ్చి తినే బాలావతి రాజన్నుడా కన్న తల్లి.
వచ్చి తినే బాలావతి రాజన్న
ఏ తాళం వచ్చి తినే బాలావతి రాజేంద్రుడా కన్న తల్లి.
వంశం నిలబెట్టేవాడా?
ఈ చంద్ర వంశము నిలిపేటి వాడానే కన్న తల్లి.
నన్ను వీక్షించు చేతి వందనములు కన్న తల్లి.
అమ్మా, నేనెన్ని విధములు చెప్పినా గాని నీవు నమ్మడం లేదా తల్లి? నా పేరు బాలవర్ధి రాజు, కార్యవర్తి మహారాజు గర్భంబులో నీ గర్భంబులో పుట్టిన వాడను తల్లి. నేను నీ కొడుకునమ్మా, నీ కొడుకును నేను. నన్ను కాపాడి రక్షించి కరుణించి నీ కొడుకుగా నన్ను బాలవర్ధి రాజు అంటారమ్మా. వద్దిరాజు కులములో జనించిన కుమారుడును తల్లి.
నీ మాయలను నదికిలంబులో బాల మాయగాడా. నీ మాయలను నదికిలంబులో బాల మాయగాడా.
ఆ నీ మాయలు
దుర్మార్గుడా, నీ మాయలను తెలుసుకోనా? మాయల వాడివి, మాయ వేషాలు వేసేవాడివి, నిన్ను ఎలా నమ్ముతాన్రా?
అమ్మా సరే, నేను పరిపరి విధముల నీ కుమారుణ్ణంటే నీవు నమ్మడం లేదు. కానీ ఆ మాయల పక్కీరు వాడు నిన్ను తీసుకొని వచ్చేటప్పుడు నేను ఐదు రోజుల పిల్లవాడినట. అప్పుడు నేను గోడు గోడున ఏడుస్తుంటే నీ గలమందు ఉన్నా ఈ చంద్రాహారము ఎవరిదో విచింతు కన్న తల్లి.
నీ చంద్రహారము ఎవరిదో చూడవే
ఈ చంద్రహారము ఎవరిదో వీక్షించు కన్న తల్లి. ఇగో అమ్మా
ఇప్పుడు అట్లా చేస్తాను.
చూడు తల్లి, నేను పరిపరి విధముల చెప్పినా గాని నీవు నా కుమారుడవు కాదు. గడియ గడియకు వేషాలు కట్టి మాయ మచ్చులు చేసేవాడవు, నీవు పక్కీరు వాడవే కావచ్చని నీ మదిలో అనుకున్నావు. నేను నిన్ను తీసుకొని వచ్చేటప్పుడు నా గలమందు వేశావట.
శ్రీ శ్రీ శ్రీ
ఆ చంద్రహారము ఎవరిదో వీక్షించు.
శ్రీ శ్రీ కార్యవతి రాజు కుమారా నైనా బాల
అమ్మా ఆ అమ్మ,
నైనా
ఎన్ని నాళ్లకు నీ దర్శన భాగ్యము కలిగాది అమ్మా.
కుమారా నాయనా
అమ్మా, ఎన్నో అష్ట కష్టముల పాలయ్యి ఇక్కడికి నేను వచ్చాను కానీ ఇక్కడికి నేను వచ్చాను కానీ ఆ మాయల పక్కీరి వాడు నీపైన మనసు చేత ఉన్నాడు. కావున వాని ఆయువు ఎక్కడ ఉన్నదో అది తెలుసుకో.
నాయన
ఆ తర్వాత వాని సంగతి నేను చూసుకుంటా.
కుమారా, ఇంత దూరం ఎలా వచ్చావు నాయన? అసలే వాడు మాయల వాడు. ఒకవేళ నీవని తెలిస్తే నిన్ను చెట్టుగానో పుట్టగానో బండగానో రాయిగానో చేస్తాడు రా
చూడమ్మా, నేను వచ్చింది నాగమ్మ కుమారునిగా, శరభయ్య కుమారునిగా, వీరన్న పేరుతోని నేను ఇక్కడికి వచ్చాను.
నాన్న.
నిత్యము నీకు పూలదండ తీసుకువచ్చే వాళ్ళ బిడ్డ కొడుకునని నేను చెప్పి వచ్చాను. ఆ అమ్మ నిత్యము నీ కడకు వస్తాది. కావున వాణ్ణి లాలించి పాలించి బుజ్జగించి ఏదో ఒక రకంగా నీ కన్నుల కాటుక చేత తమలపాకు పైన నీవు వాని ఆయువు ఎక్కడున్నదో రాసి నాకు పంపించు.
ఈరన్నా చూసావా?
చాలా విచిత్రముగా ఉన్నది. వింత వింతలు, ఒక స్తంభమునకు ఒక వింత, భూత ప్రేతములు. ఎంత అద్భుతముగా ఉన్నది, ఎంత రమణీయముగా ఉన్నది. నీ మహిమ, నీ లీలలు, నీ గొప్పతనము వాటిని చూసినప్పుడే తెలిసాది అంత గొప్పవాడవు నువ్వు.
శబాష్.
ఇదిగో అయ్యా, ఇక నేను వెళ్ళి వచ్చేదను, సెలవు.
దా కడకదావురారా.
ఆ గిట్టంబలు పోయి అమ్ముతున్నారు.
వీడే ఇంత మంచిగా ఉన్నాడంటే వీని అబ్బా ఇంకెంత ముద్దుకున్నదో, నీ తల్లి ఇంకా ఎంత ముద్దుకున్నదో. అయినా పది రెండు సంవత్సరాలకి దగ్గరికి వస్తుంది బాలానాగును తీసుకొని వచ్చి తెల్లవారితే పది రెండు సంవత్సరాలకి అవుతుంది. కాస్త ఇప్పుడు వెళ్ళి దాన్ని మందాలు ఇచ్చి వస్తా. బాలానాగు నా బంగారు నాగు, నా ప్రేమ నాగు.
బాలనాగు, నా ముద్దుల నాగు, ఇంకా నా పైన దయత్తలేదా? ఇంకా నా మీద మనసు ఏ అదో ఏమి బాలనాగు దయరాదేమ గాని నీకు, ఆ ఏమ బాలనాగు దయరాదేమ గాని నీకు, ఆ బామ పన్నెండేళ్ళ నా ప్రతిదిట్టవేళ నాకు, ఆ బామ పన్నెండేళ్ళ అమ్మ పన్నెండేళ్ళ.